హాయ్ ఫ్రెండ్స్, ఈ మధ్యలో టీవీ ఓపెన్ చేసి అక్రమ సంబంధాలు, పిల్లల్ని తి- చంపేయడాలు, ఇంకా మొగుడిని చంపేయడాలు, పెళ్ళాన్ని ఇది చేయడాలు ఇవి తప్పించి ఏవి కనిపించట్లేదు. మొత్తానికి అయితే అసలు ఆన్- ఆంటీలు ఎందుకు అక్రమ సంబంధాలు పెట్టుకుంటారు అంటే అంకుళ్ళు పట్టించుకోకుండా అసలు పెళ్ళాము ఉందా లేదా, తినిందా లేదా ఏది లేకుండా వారి అవసరాల కోసం మాత్రమే పెళ్ళాన్ని వాడుకుంటే మాత్రమే ప్రేమ కోసమైతే ఆడవాళ్ళైతే వేరే వాడు ఎవడు ప్రేమిస్తే వాడి తోక పట్టుకొని పోయి అక్రమ సంబంధాలు పెట్టుకుంటారని నాకు అర్థమైంది. ఇంకా మగవాడి విషయానికి వస్తే ఓన్లీ జీతం తీసుకొని అసలు మొగుడు ఉన్నాడా లేడా, తిన్నాడా లేదా పట్టించుకోకుండా ఎంతసేపు ఆ వేరే ఆడవాళ్ళ ధ్యాసలో పడేసి పెళ్ళాన్ని పట్టించుకోకపోతే ఈమె ఒక దారి, వాడిది ఒక దారి, ఇద్దరిది ఒక దారి అయిపోతుంది అనమాట. సో ఈ విధంగా మొగుడు పెళ్ళాల విషయానికి వచ్చినట్టయితే ఇది. అండ్ ఇప్పుడు బ్రేకప్ అంటే అమ్మాయి అబ్బాయి బ్రేకప్ ఏంటా అంటారా? అమ్మాయిలు ఏం లేదు, ఎవడు గిఫ్ట్లు ఎక్కువ కొనేస్తే వాడిని పట్టుకొని వెళ్ళిపోవడం వల్ల ఆ విధంగా బ్రేకప్ అయిపోతుంటుంది. అబ్బాయిల బ్రేకప్ ఎందుకు వేస్తాడు అంటే అబ్బాయి కూడా అంతే, నిజమైన ప్రేమ లేకుండా ఎక్కువ మందితో రిలేషన్షిప్స్ పెట్టుకొని అమ్మాయిలను మోసం చేసి ఆ విధంగా మోసం చేస్తూ ఉంటారు. ఏ ఏదేమైనా ఈరోజు.